నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, రేపు మనకి ఆదివారం అమావాస్య రాబోతుంది. ఈ ఆదివారం అమావాస్య రోజున ఒక చిన్న పరిహారం చేసుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేసుకోవాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వీడియోలో మీకు వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. చాలా అద్భుతమైన శక్తివంతమైన పరిహారాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఎంత ఫలితాలు కలుగుతాయంటే చెప్పక్కర్లేదు, అంత మంచి ఫలితాలు కలుగుతాయి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఈ ఆదివారం అమావాస్య రోజున ఈ సమయంలో ఈ ఒక్క దీపారాధన చేసుకోండి, ధనవృద్ధి కలుగుతుంది. జీవితంలో అద్భుతమైన మార్పులను చూస్తారు. పరిహారం అయితే చాలా ఈజీగా ఉంటుంది, కానీ విశేషమైన తాంత్రిక పరిహారం ఇది. ఆదివారం అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకున్న సమస్యలు ఇబ్బందులు తొలగుతాయి. ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య, భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు ఇలాంటివి ఉంటే కనుక వాటి నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ఇంకాను కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత అనేది లేదు, ప్రేమానుబంధాలు లేవు. అలాంటి సమస్యలతో ఉంటే కనుక ఆ సమస్యలు తీరిపోతాయి. ప్రేమ వృద్ధి అనేది మీలో పెరుగుతుంది, అన్యోన్యత అనేది బాగా పెరుగుతుంది. ఇంకా అత్యద్భుతమైన ఫలితం ఏంటంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం మీకు కలుగుతుంది. పితృదోషాల నుంచి వచ్చే అనేక రకాలైన సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఒక్కోసారి తెలియకుండానే మన నిత్య జీవితంలో అనుకోకుండా తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. వాటి వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. చేస్తున్న పనుల్లో ఎలాంటి అపజయం అనేది రాకుండా విజయం కలుగుతుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. ఈ పరిహారాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఆదివారం అమావాస్య రోజున తప్పకుండా చేసుకోండి. అత్యంత శక్తివంతమైన పరిహారం ఇది. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ పరిహారం కేవలం ఆదివారం అమావాస్య రోజున చేసుకునేది కాబట్టి పది మందికి ఉపయోగపడేలా ఒక చిన్న లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఈ పరిహారాన్ని ఆదివారం అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలోనే మనం చేయాలి. మీ ఇంటి గుమ్మం ముందు చేయాలి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఆడవారు నెలసరి టైంలో ఉంటే మాత్రం చేయకండి. ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరికైనా కుటుంబ సభ్యుల్లో ఒకరికి నెలసరి ఉంటే మిగతా వాళ్ళు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీ పెద్దలు మరణించుండి పెద్ద కర్మ కాకుండా ఉంటే చేసుకోకండి. అలానే పిల్లలు పుట్టారు, మైల ఉంది, అప్పుడు కూడా చేసుకోకండి. ఇంకా నువ్వు ఇంట్లో పెద్ద మనిషి అయి ఉన్నారండి అంటే కనుక అప్పుడు కూడా చేసుకోకూడదు. ఎవరు చేసుకోవాలి ఎవరు చేసుకోకూడదు అనే నియమాలు తెలుసుకోవాలి కదండి, అందుకే చెప్పాను. ఇక మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి ఆవు నెయ్యి అవసరం ఉంటుంది. ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇది కూడా అవసరం పడుతుంది. అలానే నాలుగు ఒత్తులు, తెల్లటి ఒత్తులు కావాల్సి ఉంటుంది. ఇంకా నువ్వు రెండు ప్రమిదలు, యాలక్కాయ, లవంగం, ఇంకాను నల్ల మినపప్పు అవసరం ఉంటుంది. ఈ పరిహారానికి వీటన్నిటిని కూడా మీరు సిద్ధం చేసుకుని పరిహారాన్ని మీరు మొదలు పెట్టాలి. అమావాస్య రోజు సాయంత్రం ఎవరైనా పూజ చేసుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా పూజ చేసుకుంటారు. మీరు పూజ చేసుకునే ఆ ప్రదేశంలోనే, అంటే మీ దేవుడి మందిరంలోనే మీరు నిత్య దీపారాధన కుందులు పెట్టుకొని మీరు దీపారాధన చేసుకున్న ఆ సమయంలోనే ఈ పరిహారాన్ని మాత్రం తప్పకుండా మీరు దేవుడి ముందు వెలిగించాల్సి ఉంటుంది. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య సమయంలో చేయాలి. ముందుగా మీరు ఒక మట్టి ప్రమిద తీసుకోండి, లేదా ఇంట్లో నార్మల్గా ఉపయోగించే కుంది అంటే వెండి, ఇత్తడి, రాగి వీటిలో ఏదో ఒకటి ఒకే ఒక్క కుంది తీసుకోండి. ముందుగా ఆ కుందిలో కాస్త ఆవు నెయ్యి వేయండి. తర్వాత తెల్లటి ఒత్తులు ఒక రెండు ఒత్తులు, రెండు ఒత్తులు కలిపి ఒక వత్తి కాదండి, ఒక వత్తి చొప్పున రెండు ఒత్తులు ఇక్కడ చూపించిన విధంగా పెట్టండి. చాలామంది అడుగుతున్నారు కదా, మీరు చెప్పిన ఆ పరిహారాన్ని అదే రోజున మీరు చేయాలా అండి, ఖచ్చితంగా అలానే చేయాలా, రేపు చేసుకోవచ్చు కదా, ఎల్లుండి చేసుకోవచ్చు కదా అని ఇలా అడుగుతున్నారు. చేస్తే ఏమవుతుందని ఇలా అడిగిన వారు కూడా ఉన్నారు. వారందరి కోసం ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, కొన్ని పరిహారాల విషయాల్లో ఎలా పడితే అలా మనం చేయకూడదు. చెప్పిన విధంగా కరెక్ట్గా మనం ఫాలో అవ్వాలి. తాంత్రిక పరిహారాలంటే అక్కడ సమయము, పదార్థంలో ఉన్న విశేషమైన శక్తి అనేది ఉంటుంది. ఆ సమయంలో మనం చేస్తే మంచి ఫలితాలను పొందుతాం. కానీ చేయవలసిన సమయంలో మనం చేయకుండా వేరే సమయంలో చేసామనుకోండి, దాని నుంచి ఎఫెక్ట్ మన మీద పడుతుంది. నిజంగా అవుతుందని అంటారేమో కొందరైతే, ఖచ్చితంగా ఉంటుందండి. అంటే ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను అనేక ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ పరిహారాన్ని చెప్పేటప్పుడు కాస్త ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఏ సమయంలో మనం చేసుకోవాలి, ఏ పదార్థాలు వాడాలి, అలానే ఒకదాని తర్వాత ఒకటి ఏ రకంగా చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ కాస్త గమనించి చేసుకోండి. చేయవలసిన టైంలో చేయకుండా మిగతా సమయంలో చేస్తే ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ పరిహారం విషయంలోనైనా సరే కాస్త మీరు జాగ్రత్తగా వన్ బై వన్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇవన్నీ నా వంతు ప్రకారంగా మీకు అన్నీ కూడా చెప్పాలి, అందుకని ముందుగా చెప్తున్నాను ఇవన్నీ కూడా. ఇంకా చెప్పాలంటే నేను చాలా వరకు విడమర్చి కూడా చెప్తానండి, ఒకటికి రెండు మూడు సార్లు చెప్తాను. కొంతమంది అంటారు వన్ మినిట్లో చెప్పచ్చు కదండి అంటారేమో, అంటే అన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఇవి తాంత్రిక పరిహారాలు కాబట్టి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పాలి, ప్రతి ఒక్కరు కరెక్ట్గా చేసుకోవాలి. అందుకే ఇంత విడమర్చి చెప్తాను నేను. పూజల విషయంలో మనం అటు ఇటు ఎలా చేసినా పర్వాలేదు, కానీ పరిహారాల విషయంలో మాత్రం పదార్థాలు, సమయము మరియు మన శక్తి ఇవన్నీ కూడా తోడైతే మనం చేసే పరిహారానికి ఇక తిరుగుండదు. అంత అద్భుతమైన ఫలితాలను చూడొచ్చు, అంత బాగుంటుందన్నమాట. సరే, ఇక విషయానికి వెళ్దాము. ఆ రకంగా మీరు ప్రమిదిలో ఆవు నేతిని వేసుకొని రెండు ఒత్తులు వేసుకొని తర్వాత దాంట్లో ఒక పువ్వు ఉన్న లవంగాన్ని వేయండి. పువ్వు ఉన్న లవంగాన్ని వేయాలి. ఆ తర్వాత ఒక యాలకని వేయండి.
ఆ తర్వాత దీపారాధన వెలిగించాలి. ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో అక్కడే ఈ దీపారాధన చేయండి. ఇదంతా మీరు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా సాయంత్రం సమయంలో చేయాలి. ఆ రకంగా చేసిన తర్వాత గుమ్మం దగ్గర చేయవలసిన మరొకటి కూడా ఉంది. ఇక్కడ గుమ్మం దగ్గర మనం చేయవలసిన పరిహారానికి ఖచ్చితంగా మట్టి ప్రమిద అవసరం ఉంటుంది. ముందుగా మీరు చక్కగా ఇంట్లోనే ఒక చిన్న ప్లేట్లో మట్టి ప్రమిద పెట్టి దానిలో నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ వేసి ఒక రెండు ఒత్తులు వేయండి. విడివిడిగా వేయండి. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా చేయండి. తర్వాత దానిలో నల్ల మినుములు పొట్టు తీయని ఒక నాలుగు మినపగింజలు వేయండి. వేసిన తర్వాత ఈ ప్లేట్తో సహా మీ ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్ళండి. మెయిన్ దర్వాజా దగ్గరికి వెళ్ళండి. గుమ్మం దగ్గర ఒక ఆకు కానీ లేదంటే ఒక చిన్న ప్లేట్ కానీ పెట్టి ఈ దీపాన్ని ఎక్కడ పెట్టాలంటే మీరు మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర, అంటే మెయిన్ దర్వాజా అన్నది ఉత్తరం వైపైనా ఉండొచ్చు, మీ ఇంటి ద్వారం తూర్పు వైపు ఉండొచ్చు, లేదంటే పడమర వైపైనా ఉండొచ్చు, ఎటువైపైనా పర్వాలేదండి. మీ ఇంటి దర్వాజా దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క కుడి చేతి వైపు పెట్టండి. పెట్టి దీపారాధన చేసుకోండి. ఇక వెలిగించి ఇంట్లోకి వచ్చేయడమే. ఇక అక్కడ కూర్చొని ఇక ఏది కూడా జపాలు ఏది కూడా చేయనవసరం లేదు. అంటే మీరు ఒకసారి దీపారాధన చేసుకొని ఒక నమస్కారం ఆ దీపారాధనకి మీరు చేసుకొని ఇక ఇంట్లోకి వచ్చేయండి. ఇక్కడ మీరు చూస్తే నేను దీపారాధన చేసి మీకు చూపించటం లేదు ఇదంతా కూడా, ఎందుకంటే ఆదివారం అమావాస్య రోజున మాత్రమే చేసుకుని పరిహారం ఇది. ఇదంతా నేను చేసి చూపించే రోజున ఆదివారం అమావాస్య కాదు కాబట్టి నేను మామూలుగా ఈ రకంగా చేసి చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందని. మళ్ళీ మీరు అడుగుతారేమో మీరు ఎందుకు దీపారాధన చేయటం లేదండి అని అంటారు కదా, అందుకే చెప్తున్నాను. ఇది ఆదివారం అమావాస్య రోజున చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు కాబట్టి ఈ రకంగా చేసి చూపిస్తున్నాను మీకు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి, చేసి చూడండి. పితృదేవతల నుంచి వచ్చే సమస్యల నుంచి మీరు బయటపడతారు, అవన్నీ కూడా తగ్గిపోతాయి, జీవితంలో మంచి మార్పులు కనిపిస్తాయి. దీన్ని మీరు ఆదివారం అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలోనే చేయాలి. దేవుడి ముందు దీపారాధన ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలో చేయాలి. అలానే ఇంటి గుమ్మం దగ్గర వెలిగించే దీపారాధన కూడా ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలోనే చేయాలి. ఇవి రెండు కూడా ఆ టైంలోనే చేయవలసి ఉంటుంది. ఇక ఈ పరిహారాన్ని వేరే ఆదివారం రోజుల్లో మాత్రం చేయకండి, కేవలం ఆదివారం అమావాస్య రోజున మాత్రమే చేయాలి. ఇక ఆ రకంగా మీరు చేసేసిన తర్వాత సోమవారం రోజున గుమ్మం దగ్గర పెట్టిన ఆ మట్టి ప్రమిదతో సహా అదంతా కూడా ఉంటుంది కదండి, వాటన్నిటిని కూడా తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇక ఇంట్లో దేవుడి దగ్గర వెలిగించారు కదా, ఆ దీపారాధన కుందుల్లో ఉన్న యాలకును లవంగాన్ని కూడా తీసేసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఆ రకంగా చేసేయండి. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నానండి. చెప్పిన విషయాలు కాకుండా ఇంకేదైనా మీకు డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను అయితే పొందుతారు మీరు. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. వీలైతే పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.